PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణన్, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద వైద్య నిలయం, Dilsuknagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అనే శీర్షిక నుండి చాలా రకాల వ్యాధుల గురించి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, నివారణోపాయాల గురించి గత ఎపిసోడ్లో తెలుసుకుని ఉన్నాము. అలాగే ఇంకా కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రకరకాల వ్యాధులు వస్తున్నటువంటి వ్యాధులు, మరీ ముఖ్యంగా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత నిబద్ధతతో ఉన్నప్పటికీ చాలా రకాల వ్యాధులు వస్తూనే ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి జాగ్రత్తల గురించి ఎన్నో మార్లు ఎన్నో సందర్భాల్లో చర్చించుకునే ఉన్నాము. అయినప్పటికీ ఇంకా మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నెన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. అలాగే ఈ రోజుల్లో అత్యంత విరివిగా వస్తున్నటువంటి సమస్య అదే రక్తపోటు లేదా బీపీ అని అంటారు, బ్లడ్ ప్రెషర్. మరి ఈ రక్తపోటు ఎవరిలో ఎక్కువ వస్తుంది, రావడానికి గల కారణాలు ఏంటి ముందు తెలుసుకుందాం. ఏంటంటే ఇంతకు పూర్వం 40 ఏళ్ళ పైబడ్డ వాళ్ళకి, వయసు మీరిన వాళ్ళకి మాత్రమే రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా వచ్చేది. కానీ ప్రస్తుత జీవన విధానం వల్ల, ఇప్పుడున్న పరిస్థితుల ప్రభావాల వల్ల అత్యధికంగా వయసుతో నిమిత్తం లేకుండా యువతలో కూడా, యుక్త వయసు వారికి కూడా రక్తపోటు సంభవిస్తుంది. మరి దానికి గల కారణాలేంటి అని మనం పూర్తిగా నిశితంగా పరిశీలించినట్లయితే మనం జీవిస్తున్నటువంటి జీవన విధానమే ప్రధాన కారణం అని మనం ఉదయం నిద్ర లేచింది మొదలు నిద్రించే వరకు అత్యధికంగా ఫోన్స్ను వాడడం మరీ దారుణమైన విషయం. దానివల్ల అత్యధికంగా రేడియేషన్ మన తలపైన చూపిస్తుంది. ఆ రేడియేషన్ ప్రభావం వల్ల మన మెదడులో ఉన్నటువంటి నరాలపైన వాటి ప్రభావం చూపిస్తుంది. దానివల్ల రక్త ప్రసరణలో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. తద్వారా రక్త ప్రసరణలో ఇబ్బందులు తలెత్తి రక్త ప్రసరణలో అవాంతరాలు ఏర్పడి గుండె పైన భారం పడి ప్రెషర్ ఎక్కువగా అయ్యి రేడియేషన్ వల్ల మెదడు నరాలపైన ఒత్తిడి పెరుగుతుంది కనుక రక్తపోటు సంభవించే అవకాశం ఉంది. బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి సెల్ ఫోన్స్ని వీక్షించడం కానీ ట్యాబ్స్ వీక్షించడం కానీ పూర్తిగా తగ్గించుకోవడం ఎంతైనా మంచిది. తప్పనిసరి అయితే తప్ప, అంటే ప్రతి మనిషి రోజు మొత్తంలో 20 నిమిషాలకు మించి ఫోన్ వాడకూడదు. అలా వాడినట్టయితే ఆ ఎక్కువ అవుతున్నటువంటి రేడియేషన్ వల్ల చాలా రకాల దుష్ఫలితాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా మానివేయండి. ఈ విషయాలను స్పృహలో ఉంచుకొని తగు మోతాదులో అవసరమైతే తప్ప సెల్ ఫోన్స్ వినియోగించకండి. సాధ్యమైనంత మట్టుకు మెసేజ్ ద్వారా సమాచారాన్ని ఇతరులకు పంపించండి. అంతే తప్ప అవసరం ఉన్నా లేకున్నా ఫోన్స్ వాడడం మంచిది కాదు. దానివల్ల మానసిక ఎదుగుదల, తర్వాత శారీరక ఎదుగుదల ఇవన్నీ లోపించే అవకాశం ఉంది. దాంతో పాటుగా మెమరీ పవర్ అంటే జ్ఞాపక శక్తి లోపించే అవకాశం కూడా ఉంది. ఏకాగ్రత లోపిస్తుంది. ఇత్యాది రకాల వ్యాధులన్నీ వస్తాయి. కనుక సెల్ ఫోన్స్ వాడడం చాలా తగ్గించుకోండి. క్రమ పద్ధతిలో అవసరానికి అనుకూలంగా మాత్రమే వాడండి. అలా చేసినట్లయితే కొంతవరకు బీపీ రాకుండా జాగ్రత్త పడవచ్చు. రెండవ విషయానికి వచ్చినట్లయితే ఈ రోజుల్లో ప్రస్తుత యుగంలో ప్రతి వాళ్ళు అర్ధరాత్రి వరకు నిద్రపోవడం లేదు, నిద్రించడం లేదు. నిద్రలేమి కూడా కారణమే. ఆహారలేమి అంటే ఆహారం తక్కువ తీసుకోవడం కూడా కారణమే. నిద్ర ఆహారాలు రెండూ లోపిస్తున్నాయి అని చెప్పొచ్చు. పని ఉన్నా లేకున్నా అర్ధరాత్రి వరకు మేలుకతోనూ ఉండి నిద్రించడం చాలా హానికరం. అలాగే సమయానుకూలంగా శరీరానికి అవసరం ఉన్నటువంటి ఆహారం తీసుకోకపోవడం కూడా హానికరం. కాబట్టి సమయానుకూలంగా ఆహారాన్ని తీసుకోండి, సమయానుకూలంగా నిద్రించండి. ప్రతి మనిషికి 8 గంటల నిద్ర తప్పకుండా అవసరం. ఉదయం 6 గంటలకు నిద్ర లేవండి, సాయంత్రం 9:30 10 గంటలకు నిద్రించడం మొదలుపెట్టండి, నిద్రించండి. అలా చేసినట్లయితే శారీరకంగా విశ్రాంతి దొరికే అవకాశం ఉంది. మెదడు కూడా చాలా ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటుంది. కాబట్టి ఎలాంటి ఒడిదుడుకులకి లోను కాకుండా ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ క్రమం తప్పకుండా పాటించండి. అలాగే ఆహారం విషయానికి వచ్చినట్లయితే తప్పకుండా 8 నుంచి 9 గంటల లోపు ఉదయం ఆహారం తీసుకోండి. మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల మధ్యలో మధ్యాహ్న భోజనం ముగించండి. సాయంత్రం 8 నుంచి 9 గంటల లోపల రాత్రి భోజనం ముగించండి. 9:30కి 10 లోపు తప్పకుండా నిద్రకు ఉపక్రమించండి. ఇలా నిద్రాహారాలు క్రమం తప్పకుండా పాటించినట్లయితే శారీరకంగా పూర్తి ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి ఈ రక్తపోటు బారిన పడకుండా ఉండే అవకాశం ఉంది. అలాగే మనం తీసుకునేటటువంటి ఆహారాల్లో విరుద్ధమైనటువంటి ఆహారం అంటే తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలు చూద్దాం. అతి ఎక్కువగా ఉప్పు శర్కరలు ఉండేటటువంటి పదార్థాలు మానివేయాలి అన్నట్లయితే బేకరీ ఐటమ్స్, కేక్స్ కానీ పిజ్జాస్, బర్గర్స్ వీటన్నింటిలో కూడా artificial sugars and artificial salts, ఉప్పులు ఎక్కువగా కలుపుతున్నారు. కాబట్టి వాటిని పూర్తిగా మానివేయడం ఎంతైనా అవసరం. అలాగే బయట ఆహార పదార్థాలను కూడా భుజించకూడదు, పూర్తిగా మానివేయండి. అలా చేసినట్లయితే రక్తపోటు అంటే బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశాలు చాలా తక్కువ. ప్రతి మనిషి ఈ రోజుల్లో ప్రతి మానవుడు తలకి నూనె పెట్టడం లేదు. నూనె పెట్టడానికి రక్తపోటుకి ఏంటి సంబంధం అని మీకు ఆలోచన రావచ్చు, కానీ ఉంది. మన మెదడు పూర్తిగా సున్నితంగా ఉంటుంది. మెదటికి ఆహారం ఆయిల్, జెల్ లాగా ఉండే పదార్థం. అందుకే మంచి నెయ్యిని తప్పకుండా తిన్నట్లయితే జ్ఞాపక శక్తి వృద్ధి చెందే అవకాశం ఉంది. తలకి క్రమం తప్పకుండా రోజు ప్రతిరోజు తల నూనె వాడడం శ్రేయస్కరం. అందుకే చిన్నపిల్లలకు శిశువు జన్మించగానే రోజు 5 నుండి 6, 7, 8 సార్లు తల నూనె పెడతారు. పెట్టినా కొద్దీ అబ్జార్బ్ అయి వెళ్ళిపోతూనే ఉంటుంది, ఆయిల్ వెళ్తుంది, ఎటు వెళ్ళడు పిల్లోడు. అయినప్పటికీ ఆయిల్ మొత్తం కూడా తలకి ఇంకిపోతుంది. అంటే అర్థం మెదడంతా కూడా తైలం ఆయిల్తోనే సురక్షింపబడుతుంది. మనం ఎప్పుడెప్పుతే పెద్దవాళ్ళమవుతామో 5-6 ఇయర్స్ రాగానే ఆయిల్ తలకు పెట్టేయడం మానేస్తాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరూ తలకు నూనె పెట్టడం లేదు. తల నూనె లేకపోవడం వల్ల హైపర్ టెన్షన్స్ ఎక్కువగా వస్తున్నాయి. హైపర్ టెన్షన్స్ ఎక్కువగా వస్తున్నాయి అంటే రక్తపోటు సంభవిస్తుంది. ఈ బ్లడ్ ప్రెషర్స్ ఎక్కువగా పెరిగాయి అంటే గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా ఇంటర్లింక్ ఒకటికొకటిగా ఉంటాయి. దాంతోపాటుగా తలనొప్పి విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా కళ్ళ మంటలు, కళ్ళ నొప్పి ఇలాంటివన్నీ సంభవించే అవకాశం ఉంది. తల తిప్పినట్టయి తూలి పడిపోయే ప్రమాదం చాలా సందర్భాల్లో ఉంది. కాబట్టి ప్రతి మనిషి తలకి తల నూనె పెట్టడం ఎంతైనా అవసరం. ఏమాత్రం ఆక్షేపించకుండా తప్పనిసరిగా నిరవధికంగా తలకి నూనె పెట్టండి. ఇంట్లో ఉంటే ప్రశస్తమైన నువ్వుల నూనె పెట్టండి. రకరకాల తలనొప్పులు, హైపర్ టెన్షన్స్ పూర్తిగా తగ్గించే అవకాశం ఈ ఆయిల్స్కు ఉంది. కావున తప్పనిసరిగా తల నూనెను వాడండి. అలాగే తలస్నానం, ప్రతి మనిషి తలస్నానం ప్రతిరోజు చేస్తున్నాడు. తలస్నానం ప్రతిరోజు చేయడం వల్ల తలపైన ఉన్నటువంటి వెంట్రుకల కింది భాగంలో ఉన్నటువంటి సున్నిత పొర చిట్లిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాతావరణ పరిస్థితులను మన తల తట్టుకునే విధంగా ఉండదు. కాబట్టి అతి చలికి, అతి వేడి గాలికి, వర్షానికి తట్టుకునే శక్తి తలకు ఉండదు కనుక మెదడు కూడా లేదు కాబట్టి ఈ రక్తపోటు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి మనిషి, ప్రతి వాళ్ళు తలస్నానం నెలకి 5 నుండి 6 మార్లు మాత్రమే తలస్నానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతకన్నా ఎక్కువ మార్లు తలస్నానం చేయకూడదు. ఇంకా మనకి ఇందాకే చెప్పుకున్నట్టుగా విరుద్ధమైన ఆహార పదార్థాలను పూర్తిగా మానివేయాలని చెప్పాం, మానివేయండి. అలాగే ఆర్టిఫిషియల్ కొలెస్ట్రాల్స్, ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ అంటారు, అలాంటివి పూర్తిగా మానివేయండి. అవి ఏ అంటే మనకి డాల్డా వనస్పతి అంటారు, అది తినకూడదు. అలాగే దాంతోపాటుగా ఈ పన్నీర్ అని చెప్పేసేసి ఈ రోజుల్లో అందరికీ తెలుసు, బాగా స్టైల్ అయిపోయింది. ప్రతి టిఫిన్ సెంటర్లలో పన్నీర్ దోశ అని, లేదా హోటల్స్లో అయితే పన్నీర్ బటర్ మసాలా అని కర్రీ కానీ, ఫంక్షన్స్లో తప్పనిసరి డిష్ పన్నీర్ బటర్, పన్నీర్తో తయారు చేసిన కర్రీ ఉంటుంది. ఈ రోజుల్లో ఇంట్లో కూడా తయారు చేసుకొని తింటున్నారు. పన్నీర్ ఫ్రై రైస్ అని, పన్నీర్ కర్రీ అని ఇలా తయారు చేసి తింటున్నారు. అలా పన్నీర్ని ఎప్పుడైతే కర్రీలాగా చేసి తింటామో, ఎప్పుడైతే మనము దోశలలో అలా వేసుకొని తింటామో అది అత్యంత ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి అలాంటి ఆహార పదార్థాన్ని భుజించకూడదు. అబ్నార్మల్ కొలెస్ట్రాల్, అబ్నార్మల్ ఫ్యాట్స్ అంటారు వాటిని, ఆర్టిఫిషియల్ కొలెస్ట్రాల్స్. అలాగే చీజ్, ఈ రోజుల్లో పిజ్జాస్, బర్గర్స్లో వాటిల్లో చీజ్ చాలా ఎక్కువగా వేస్తారు. చీజ్ కూడా వాడకూడదు, అది కూడా చాలా ప్రమాదం. ఈ రోజుల్లో ఇంట్లోనే పిజ్జాస్ తయారు చేసుకోవడం లేదా బర్గర్స్ తయారు చేసుకోవడం పరిపాటిగా మారింది. వాటిలలో చీజ్ వేస్తున్నారు కాబట్టి చీజ్ వేసుకోకూడదు. అలా వేసినట్లయితే చాలా ప్రమాదం. దాంతోపాటుగా ఈ సాస్లు ఉంటాయి, టమాటో సాస్, వెజిటబుల్ సాస్ అని, మిక్స్డ్ వెజిటబుల్ సాస్ అని, అలాగే జామ్స్, మిక్స్డ్ ఫ్రూట్ జామ్స్, ఇలాంటివన్నీ రకరకాల జామ్స్ వస్తున్నాయి. ఇవేవి కూడా తినకపోవడం అంటే భుజించకపోవడం చాలా మంచిది. ఇవన్నీ అసంబద్ధమైన ఆహారపు అలవాట్లు కాబట్టి వీటిని నిర్దిష్టంగా పూర్తిగా మానివేయండి. అలా చేసినట్లయితే రక్తపోటు పూర్తి అదుపులో ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా పూర్తి స్థాయిలో మాంసాహారాన్ని మానివేయండి. అలాగే మద్యపానాన్ని పూర్తిగా నిషేధించండి. శీతల పానీయాల్ని పూర్తిగా మానివేయండి. ఇలా చేసినట్లయితే రక్తపోటు అదుపులో ఉంటుంది. అలాగే తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు చూసినట్లయితే ఇంటిలో సమతులంగా తయారు చేసినటువంటి ఆహార పదార్థాలు, తాజాగా తయారు చేసిన కూరగాయలు, మంచిగా ప్రిపేర్ చేసిన అన్నాన్ని, ఇతరత్ర కూరగాయల్ని నిరభ్యంతరంగా భుజించవచ్చు. అలాగే పాలు, పళ్ళు డైరెక్ట్గా తినవచ్చు. అలా తినలేని వాళ్ళు పళ్ళ రసాలను సేవించవచ్చు. కూరగాయలతో తయారు చేసిన హెక్స్ట్ రసాలను కానీ, టమాటో సూప్, అలాగే ఆకుకూరలతో తయారు చేసిన రసాలను కానీ ఎక్కువగా సేవించవచ్చు. వాటి వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. శీతల పానీయాల్ని పూర్తిగా మానివేయండి. ఇలా చేసినట్లయితే రక్తపోటు అదుపులో ఉంటుంది. అలాగే తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు చూసినట్లయితే ఇంటిలో సమతులంగా తయారు చేసినటువంటి ఆహార పదార్థాలు, తాజాగా తయారు చేసిన కూరగాయలు, మంచిగా ప్రిపేర్ చేసిన అన్నాన్ని, ఇతరత్ర కూరగాయల్ని నిరభ్యంతరంగా భుజించవచ్చు. అలాగే పాలు, పళ్ళు డైరెక్ట్గా తినవచ్చు. అలా తినలేని వాళ్ళు పళ్ళ రసాలను సేవించవచ్చు. కూరగాయలతో తయారు చేసిన హెక్స్ట్ రసాలను కానీ, టమాటో సూప్, అలాగే ఆకుకూరలతో తయారు చేసిన రసాలను కానీ ఎక్కువగా సేవించవచ్చు. వాటి వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. ఇలాంటి ఆహార పదార్థాలను, సాత్వికమైనటువంటి ఆహారాన్ని ప్రతి మనిషి తీసుకున్నట్లయితే ఈ రక్తపోటు, బ్లడ్ ప్రెషర్ అనేది మన దరిదాపుల్లోకి రాదు అనే చెప్పాలి. ఇలా రక్తపోటు అదుపులో లేకుండా కొన్ని సందర్భాల్లో రక్తపోటు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా లేదా తీసుకోలేకపోయినా కొన్ని సందర్భాల్లో అధిక రక్తపోటుకి అంటే బ్లడ్ ప్రెషర్కి గురి అయ్యే అవకాశం ఉంది. మరి రక్తపోటు సంభవించినప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? అత్యధికంగా మామూలుగా ఆరోగ్యవంతులైనటువంటి మానవులకి 40 ఏళ్ల పైబడిన వారికి 140/80 అని చెప్పేసేసి ప్రెషర్ ఉంటుంది. ఆ విధంగా సిస్టోలిక్ డయాలిస్టిక్ అంటారు. ఆ విధంగా ఉండవచ్చు. 40 ఏళ్ల లోపు వారికి 120 నుంచి 80 వరకు ఉండొచ్చు. ఇది సాధారణ స్థితి. ఈ లిమిటేషన్స్ దాటి అధికంగా ఉన్నట్లయితే దాన్ని అధిక రక్తపోటుగా పరిగణలోకి తీసుకోవచ్చు. ఇంకా లక్షణాల విషయానికి వచ్చినట్లయితే నడుస్తూ నడుస్తూ తూలినట్టు అవ్వడం, శరీరం తూలి పడిపోయినట్లు అవ్వడం, మాట కొన్నిసార్లు తత్తరపాటుగా వచ్చినట్లు అనిపించడం, ఒక రకంగా మగతగా ఉన్నట్లు తూలినట్లు అనిపిస్తుంటుంది, తల బరువుగా ఉన్నట్లు అనిపిస్తుంటుంది, కళ్ళు వాలి చూడలేని పరిస్థితి కొన్ని సందర్భాల్లో జరుగుతుంది. ఇలాంటి లక్షణాలు ఏమన్నా ఉన్నట్లయితే తప్పనిసరిగా వైద్యులను సంప్రదిస్తే బ్లడ్ ప్రెషర్, మీకు రక్తపోటు ఏ విధంగా ఉంది పరీక్షించి వైద్యులు చెప్పే అవకాశం ఉంది. ఒకవేళ సాధారణ స్థితిని దాటి అత్యధికంగా రక్తపోటు ఉన్నట్లయితే వైద్యులు తప్పకుండా మీకు సరిపడేటటువంటి వైద్య చికిత్సను అందించే అవకాశం ఉంది. రక్తపోటు అధికంగా ఉన్నప్పుడు తినకూడని ఆహార పదార్థాలు నిర్దిష్టంగా గమనించాలి. ఉప్పును తగ్గించి మసాలాలు తగ్గించి వాడడం వల్ల కొంతవరకు రక్తపోటు త్వరగా అదుపులోకి వస్తుంది. అలాగే తేలికగా జీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాలను భుజించడం వల్ల కూడా రక్తపోటు త్వరగా అదుపులోకి వస్తుంది.
ఎప్పుడైతే ఈ లక్షణాలు మనకి అగుపిస్తాయో అప్పుడు ఏమాత్రం అలక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించాలి. అలా కానిచో అత్యధికంగా రక్తపోటు పెరిగి ప్రమాద స్థాయికి చేరి పూర్తిగా కొన్ని సందర్భాల్లో మెదడులో ఉండేటటువంటి రక్తనాళాలు చిట్లే అవకాశం ఉంది. అంటే రక్తనాళాలు చిట్లితే పెరిథీమియా, పెరాలిసిస్ వచ్చే అవకాశం మెండుగా ఉంది. కాబట్టి రక్తపోటే కదా అని అలక్ష్యం చేయాల్సిన అవసరం లేదు, అలక్ష్యం చేయకూడదు. ఇంకా కొన్ని సందర్భాల్లో రక్తపోటు అధికంగా ఉన్న పరిస్థితుల్లో అలక్ష్యం చేసినట్లయితే హార్ట్ అటాక్స్కి, గుండె జబ్బులకు దారితీసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భం ఎదురైనట్లయితే, ఇలాంటి లక్షణాలు మీకు అగుపించినట్లయితే భౌతికంగా తప్పనిసరిగా అనుభవైజ్ఞులైన వైద్యులను సంప్రదించినట్లయితే పూర్తి స్థాయి వైద్య చికిత్సలను మీకు అందించి రక్తపోటును అంటే బ్లడ్ ప్రెషర్ని అదుపులో ఉంచే అవకాశం ఉంటుంది. దీనికి గాను నిరంతరంగా ఔషధ సేవనం, మందులను వినియోగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి తప్పనిసరిగా వైద్యులను సంప్రదించిన మీదట మాత్రమే పూర్తి స్థాయి వైద్య చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి అధిక రక్తపోటు సంభవించినట్లయితే ప్రతి మాసము తప్పకుండా వైద్యులతో బీపీ రక్తపోటు పరీక్ష చేయించుకొని అవసరం మేరకి ఔషధాలను, బీపీ అదుపులో ఉంచే మాత్రలను వాడుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. మరీ ముఖ్యంగా వంట నూనెలో పల్లి నూనె, నువ్వుల నూనె మాత్రమే వాడడం చాలా శ్రేయస్కరం. వీటి వల్ల కూడా రక్తపోటులో పరిణామాలు చోటు చేసుకుంటాయి. కనుక ఈ రెండు నూనెలను తప్ప వేరే రకం నూనెలు వంటలో వాడకూడదు అని నిర్దిష్టంగా మీకు సూచించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రమాణాలను, జాగ్రత్తలను పాటిస్తూ మిమ్మల్ని మీరు రక్తపోటు బారిన పడకుండా కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.